కొంతమంది ఫారిన్లో ఉన్నారండి, అమెరికాలోను అలాగే లండన్లోనూ ఉన్నారు. వైసీపీకి సంబంధించిన కొద్ది మంది సైకోగాళ్ళు. వాళ్ళందరి పేర్లు వెనక రెడ్డి అని పెట్టుకుంటారు. మన నిజమైన రెడ్లా లేకపోతే వీళ్ళు కల్తీ రెడ్లో నాకు తెలియదు. ఎందుకంటే నిజమైన రెడ్లు అయితే వాళ్ళ పౌరుషానికి మీసం మీసం మెలేసి శత్రువుతో దెబ్బలాడతారండి. ఆడవాళ్ళ జోలికి కానీ పసిపిల్లల జోలికి కానీ వాళ్ళ రాయలసీమ పౌరుషం. వాళ్ళు నిజమైన రెడ్లు. వాళ్ళ గురించి కథలు కథలుగా చదువుకుంటాం. వాళ్ళ స్టోరీ సినిమా తీస్తే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళి సూపర్ డూపర్ హిట్ చేస్తాం. అది రెడ్ల చరిత్ర. కానీ వెళ్ళెవరండి కల్తీగళ్ళు? మహిళల్ని అవమానపరుస్తారు, మహిళల్ని కించపరుస్తూ మాట్లాడతారు. మళ్ళీ డైరెక్ట్గా ఉండరు, ఎక్కడో ఫారిన్లో దాక్కుంటారు. ఫారిన్లో దాక్కుని ఈ ఎదవలు మహిళల పట్ల చేసిన ఈ దారుణాలు ఏమున్నాయనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈయన చూడండి, ప్రదీప్ రెడ్డి చింతాయుడి పేరు, ఇంకొకడు పంచి ప్రభాకర్ రెడ్డి, మరొకడు Andhra paid caster Amul baby కూడా ఉన్నాడు ఆడొకడు. ఏమంటే ఇంకా కొద్దిమంది ఉన్నారు. వీళ్ళు విదేశాల్లో ఉంటారు, వీళ్ళకి డాలర్స్లో పేటిఎం అట. ఇంకా అక్కడి నుంచి ఎంత దారుణమైన మాటలు మాట్లాడాలో ఇప్పుడు చూపిస్తాను నేను వాళ్ళ గురించి. అంతకన్నా ముందు వీళ్ళ యథోతనాన్ని మరొక విషయంతో మీ ముందుకు బట్టబయలు చేస్తాను. ఇక్కడ ఒకసారి చూడండి, రైల్వే కోడూరు టికెట్ కోసం వేమన సతీష్ గారికి ఏడు కోట్లు ఇచ్చాను, దళిత మహిళ సుధామాధవి గారు అన్నారని ఈ ఈ చింతపండు రెడ్డి గారు పెట్టాడు పోస్టు. అంటే దాంతోపాటు ఇగో సాక్షి మీడియా, సాక్షి మీడియాలో కూడా
తెలుసు, అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి.
టీడీపీలో దుమారం రేపుతున్న కోట్లకు సీట్ల వ్యవహారం. నిన్న కొలికపూడి, ఈరోజు ఈ మహిళ ఏడు కోట్లు, గొప్ప పార్టీ గొప్ప సంస్కృతి అని పార్టీ మీద బుర్ర జల్లేస్తున్నారు. అంటే వీళ్ళు విదేశాల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు అబద్ధాలు చెప్పినా ఇలాంటి కల్పించి రాసినా వీళ్ళు పోలీసులు దొరకరనే ఒక ధీమా. విదేశాల్లో దాక్కున్నారండి చిచ్చి చీప్గా. ఒరే మీరు నిజంగా ఈ వీళ్ళని వీళ్ళ ముగ్గురిని వీళ్ళ నలుగురు ఉన్నారు కదా వాళ్ళని అడుగుతున్నారు, ఒరే నిజంగా రెడ్డి పుట్టి పుట్టారా మీరు? ఒరే రెడ్ల గురించి చాలా గొప్పగా విన్నారా బాబు మేము? ఇదేంట్రా దాక్కుని దాక్కుని అబద్ధాలు ప్రచారం చేయటం, మహిళల్ని కించపరచటం, ఒరే నిజమైన రెడ్లేనా మీరు? చచ్చ చచ్చ పాప రాయలసీమ రెడ్లు పరువు తీసేస్తున్నారా బాబు మీరు. ఏమంటే ఇది చెప్పి చెప్పాడు. ఈ మధ్య ఇంకోటి తయారయ్యాడు. మొన్నటిదాకా ఏబిఎన్లోనూ టీవీ ఫైవ్లోనూ కూర్చుని ఎవరో జగన్మోహన్ రెడ్డి గారిని అలాగా ఇలాగా అని చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడిన మనోడికి ఈ రోజున సాక్షి టీవీ షెల్టర్ ఇచ్చింది. ఆయన తిడితే ఈ మీడియా, ఈయన తిడితే ఆ మీడియా అన్నట్టు మనోడికి బాగానే నడుస్తుంది, నడిచెళ్తుంది. కానీ ఇది కన్నింగ్ బుద్ధి ఎప్పటికప్పుడే బట్టబయలు అవుతూ ఉంటుందండి. ఓ మహిళను తీసుకొచ్చాడు, తీసుకొచ్చి సాక్షి టీవీని తీసుకొచ్చాడు, ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ మహిళతో కొన్ని మాటలు మాట్లాడించాడు వీడు. ఆ మాటలేంటి, దాని వెనుకున్న వాస్తవం ఏంటి, ఒక్కసారి మీకు రెండు నిమిషాల్లో చెప్పేస్తాను రండి.
ఒక వ్యక్తిని కూడా మీకు పరిచయం చేయాలి. బహుశా దమ్మా కూర్చో. ఎందుకంటే బాధితులు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఒక దళిత మహిళ, అన్న నాకు సహకారం చేయండి, నాకు మరణం తప్ప ఇంకో ఏం మార్గం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ బాధిత మహిళ పట్ల నుంచోవాల్సినటువంటి బాధ్యత అయితే నాకు ఉంది. కాబట్టి ఈరోజు నేను
నేను ఇక్కడ ఆ మహిళని ఎటువంటి విమర్శ చేయడం కానీ లేకపోతే ఆవిడ ఏదో తప్పు అని చెప్పడం కానీ నా ఉద్దేశం కాదండి. నిజంగానే తన బాధితురాలు అయ్యి ఉండొచ్చు. ఎవరి చేతులన్నా నిజంగా నమ్మి డబ్బులు ఏమన్నా చేతులు పెట్టి ఉండొచ్చు. అది ఎవరి చేతులు అనేది ఇప్పుడు ఆవిడే చెప్పేస్తుంది. కానీ ఇలాంటి వాడిని నమ్మితే నట్టేట్లు మునిగిపోతారు. నిజం చెప్తున్నాను నేను. ఇప్పుడు ఏదో ట్రైనింగ్ ఇస్తాడు, ఆ ట్రైనింగ్తో ఇలా చెప్పాలేమో అని ఒకటో రెండు అబద్ధాలు చెప్తాం. ఆ అబద్ధాలకు సంబంధించి నిజాలు బయటపడతాయి, క్రెడిబిలిటీ మొత్తం పోద్ది. ఆ తర్వాత మీరు నిజం చెప్పినా నమ్మరు. బాధితులు ఎప్పుడు కూడా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళారంటే ఒక క్రెడిబిలిటీ ఉన్న నాయకుడి దగ్గరికి వెళ్ళాలి. ఇలాంటి వాడి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా అతని పబ్లిసిటీ కోసం వాడుకుంటాడు. అతని పబ్లిసిటీ కోసం లేకపోతే వైసీపీని మెప్పి మెప్పించడానికో టీడీపీ మీద దుష్ప్రచారం చేయడానికో వాడుకుంటాడు. అంటే ఓకే, సాక్షి మీడియాకి అదే కావాలి. కానీ వాస్తవాలు తెలిసాక ఎర్రి పప్పలు అయిపోతారు కదా. అయిపోతారు అయిపోరా? రెండు ఒకసారి వినండి.
ఆమెను కూడా మీడియా ముందు మీకు పరిచయం చేస్తున్నాను.
నేను చెప్పేది ఆ ఎర్రి పప్పులు అన్న మాట కూడా ఇలాంటి వాళ్ళనే.
అమ్మ, మీకు జరిగిన
ఎవడైతే మాట్లాడుతున్నాడో వీడిని, వీడి వెనకాతలు ఉన్నవాడిని, డ్రై ఇలాంటి డైరెక్షన్ ఇచ్చిన వాడిని. ఆ మహిళని ఏమంటలేదు, ఆవిడ చూస్తుంటే జాలేస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు ఆవిడ ఎవరి చేతిలో ఎవరి చేతిలో అన్నా మోసపోయింది లేదో నాకు తెలియదు డబ్బులకి, కానీ ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళ చేతిలో మోసపోతుంది. ఇప్పుడు నిజమైన బాధితురాలు ఆవిడ.
సమస్య ఏంటో మీరు ఒకసారి చెప్పండి రాష్ట్ర ప్రజలకి.
అన్న వీడియోలో అన్నలందరికీ నా నమస్కారము.
ఇదిగో పేరు పెట్టుకో.
అన్న మీ అందరికీ నా నమస్కారం. నాన్న నా బాధ మొత్తం తీరేదాకా మీరే అందరికీ తెలియజేయాలన్నా నేను చెప్పే బాధ. అన్న నేను chandrababu naidu సార్ గారికి చెప్పాలనుకుంటున్నాను.
chandrababu naidu గారికి సమస్య చెప్పాలనుకుంటుంది ఆవిడ. చెప్పాలనుకోవడం తప్పు కాదు, కానీ ఆవిడ ఎంచుకున్న వేదిక తప్పు. వాళ్ళు దాన్ని వక్రీకరించేస్తారు, వైసీపీ వాళ్ళు కానీ, సాక్షి వాళ్ళు కానీ, లేకపోతే ఇతను కానీ, సూట్ క్యాండిడేట్ కానీ వక్రీకరించేస్తారు దాన్ని. ఇప్పుడు అంటే ఇప్పుడు chandrababu naidu గారికి తన బాధ చెప్పాలనుకుంటుంది అంటే దాని అర్థం ఏంటండి? chandrababu naidu గారు ఆవిడని ఏం మోసం చేయలే, అంతే కదా. అందుకే కదా ఆ నా బాధ chandrababu naidu గారికి చెప్పుకుంటే ఆయన నాకు న్యాయం చేస్తాడని ఒక ధీమతో ధైర్యంతో మాట్లాడుతుంది ఆవిడ.
నేను సభ్యత్వం తీసుకున్నాను తెలుగుదేశం పార్టీలో. నా పేరు సుధామాధవి. నేను కోడూరు నియోజకవర్గం నుంచి వచ్చాను. మేము మొన్నంతా ఎలక్షన్ కోసము చాలా కష్టపడాము. ఆయన జైల్లో ఉన్నప్పుడు chandrababu naidu సార్ గారికి, లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి శిరసు వచ్చి నమస్కారం చేసి నా బాధ చెప్పుకుంటున్నాను. దయచేసి మీకు తెలిస్తే నా బాధ తీరుస్తారని ఆశతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అది సార్ లేకపోతే అది కూడా నాకు చేసేదానికి అవకాశం ఉండేది కాదు. మీ కాడికి
ఇప్పుడు ఆవిడ ఏం చెప్పాలనుకుంటుందంటే, ఆవిడ టీడీపీ కోసం పనిచేసిన ఆ పనులన్నీ చెప్పాలనుకుంటుంది. అదంతా కూడా నేను స్కిప్ చేస్తాను. ఆవిడ ఏం చేసిన ఆరోపణ ఏంటి అది మాత్రం చూపిస్తానండి.
ఆఫీస్ కాడికి రావాలని నేను ప్రయత్నించినాను. నేను సార్, మీరు chandrababu naidu సార్ గారు దీక్ష చేశాను సార్. మా ఊరు మొత్తం, నియోజకవర్గం మొత్తం అందరినీ చేశాను సార్. ఈ భవిష్యత్తు గ్యారెంటీ పల్లె పల్లె ప్రతి పల్లి కారు మనం ఎట్ట గెలిపించుకొని తెల్లవారుజామున మనం సార్ అవి తెలుసు. మా దగ్గరకు వచ్చి నాకు chandrababu naidu సార్
ఇక్కడ chandrababu naidu గారితో సతీష్ గారట, సతీష్ వేమన గారట, ఆయన ఫోటోలు చూపిస్తుంది ఆవిడ. అక్కడెక్కడ కూడా ఈ మహిళ యొక్క, మన సోదరి యొక్క ఫోటోలు లేవు. వాళ్ళు ఎవరో దిగిన ఫోటోలు. chandrababu naidu గారితో దిగుతూ ఉంటారు చాలామంది నాయకులు దిగుతారు, కార్యకర్తలు దిగుతారు, ఆయన అభిమానులు దిగుతారు. అలా దిగిన ఫోటోలు చూపిస్తున్నారు ఆవిడ.
సార్ గారు తెలుసు, లోకేష్ సార్ గారు తెలుసు, భువనేశ్వరమ్మ గారు తెలుసు, అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి మాతో నిజంగానే టికెట్ ఇప్పిస్తాడని ఆశతో మేము పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి అంతా ఉంటే అదంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం ఏడు కోట్లు జమ చేసి సతీష్ అన్న గారు చెప్పిన మాటలు విని ఇచ్చాం సార్.
సతీష్ అన్న గారి మాటలు విని ఏడు కోట్లు ఇచ్చాను అన్నారు ఆవిడ. అంతే కదండి. మీకు ఇంకో వీడియో చూపిస్తాను రండి. చూడండి, ఈ వీడియోలో కూడా సేమ్ ఆవిడే, అదే మహిళ, వారి భర్త గారు కూడా ఉన్నారు. ఒకసారి ఇక్కడ ఈ వీడియోలో వారు ఏం చెప్తున్నారో ఒకసారి వినండి. అప్పుడు ఎవరైతే సూట్ వేసుకున్న క్యాండిడేట్ ఉన్నాడో, లేదా సాక్షి మీడియా మొత్తం పొలవమని వైరల్ చేస్తూ ఉంది ఈ వీడియోని, ఒకసారి వినండి.
నా పేరు తమిళపాక మురళి. మిస్సెస్ ఆశించి
మళ్ళీ చెప్తాను.
నా పేరు ప్రమిదపాటి మురళి, మా రైల్వే కోడూరు. రాజం రైల్వే కోడూరు ఎమ్మెల్యే టికెట్ మా మిస్సెస్ ఆశించి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇవన్నీ పలు కార్యక్రమాల్లో పాల్గొనింది. దీన్ని తెలుసుకున్న దుగ్గిన chandrababu, రాజంపేట దుగ్గిన chandrababu,
రాజంపేట దుగ్గిన chandrababu గారు, ఆయన ఎవరో మాకు తెలియదండి, నాకైతే అసలు తెలీదు. ఆయన పేరు చెప్పారు ఫస్ట్ ఈయన.
ఆయన ఏం చెప్పాడంటే, అమ్మ మీకు టికెట్ రావాలంటే ఇట్లే కాదు, వేమన సతీష్ అన్న నాకు బాగా తెలుసు, ఆయనకు అందరూ తెలుసు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, కాబట్టి ఆయన ద్వారా మీకు టికెట్ ఇప్పించే ఏర్పాటు చేస్తాను, మీరేమన్నా డబ్బులు పెట్టుకోగలరా అని మమ్మల్ని దుగ్గిన chandrababu naidu అడగడం జరిగింది.
దుగ్గిన chandrababu naidu గారు అడిగారటండి, మీరు ఏమైనా డబ్బులు చూసుకోగలరా, పలానా సతీష్ గారు అని ఒక ఆయన ఉన్నారు, డబ్బులు చూసుకోగలిగితే మనం టికెట్ ట్రై చేద్దాం అన్నారట.
మా దగ్గర రెండు కోట్లు అయితే మేము పెట్టుకుంటాము, ఆడాయిడ అప్పు చేసి మేము తెచ్చుకుంటాము, మా దగ్గర అంతకుమించి లేదని మేము చెప్పినాము. సరే అమ్మా, మీకు రెండు కోట్లు కాదు,
రెండు కోట్లు అన్నారట. జాగ్రత్తగా పాయింట్ నోట్ చేసుకోండి.
ఇంకా ఏమన్నా ఆస్తులు ఏమన్నా ఉంటే ఏదన్నా సూటిగా అయినా పెట్టండి, నేను chandrababu అన్నకు అదే వేమన సతీష్ అన్నకు చెప్పి నేను టికెట్ ఇప్పించే ఏర్పాటు చేస్తానని దుగ్గిన chandrababu చెప్పడం జరిగింది. దీంట్లో మాకేం ఆ రోజు టికెట్ కోసమని సూటిగా మా ఫ్రెండు రాజన్న నాగరాజు అది వాళ్ళకి నాలుగు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఉంటే ఆ భూమిని ఏమన్నా ఇక్కడ నాకు ఎమ్మెల్యే టికెట్ వస్తున్నానా, నాకు అట్లా ఆ భూమిని ఏదన్నా సూటిగా చూపెట్టమంటున్నారు, నువ్వు అది సూటిగా పెట్టినా అని చెప్పి నేను అడగడం జరిగింది.
ఎవరో రాజన్ నాగరాజు గారు అనే ఆయన్ని, అన్న భూమి షూరిటీగా చూపించమన్నారు, మాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, మీ భూమిని మేము షూరిటీగా చూపిస్తామని అడిగారట ఆయన.
దానికి నాగరాజు అన్న సరేలన్నా నీకు ఎమ్మెల్యే టికెట్ వస్తే నా భూమి సూటిగా పెడతాలే అని నాగరాజు అన్న ఒప్పుకున్నాడు. దానికి సతీ ఈ దుగ్గిన chandrababu వాళ్ళ బామర్ది విష్ణు నాయుడు దగ్గర విష్ణు విష్ణు నాయుడు పేరు మీద ఆ భూమి రిజిస్టర్ చేయించుకున్నారు. ఒకవేళ నాకు టికెట్
ఆ దుగ్గిన chandrababu అనే ఆయన వాళ్ళ బామర్దటండి, ఎవరో విష్ణు నాయుడు సంథింగ్ చెప్తున్నాడు. ఆయన పేరున ఈ నాగరాజు అనే ఆయన భూమిని, అంటే ఇక్కడ దుగ్గిన chandrababu అనే ఆయన ఒకడు, నాగరాజు అనే ఆయన పేరు ఒకటి వినపడింది, ఇంకోటి ఎవరో విష్ణు అనేది ఇంకో మూడు పేర్లు చెప్పాడు ఇప్పటికి.
రాకపోతే ఆ భూమి మళ్ళీ రిటర్న్ ఇచ్చేటట్టు మేము మాట్లాడుకున్నాము. మళ్ళీ నాకు ఎమ్మెల్యే టికెట్ నాకు రాలేదు. నాకు రాని కారణంగా నేను పోయి భూమి నాది రిటర్న్ చేయనా, వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారని చెప్పి నేను దుగ్గిన chandrababu నాయుడిని అడగడం జరిగింది. ఆయన లేదు, నేను నీకు కోటి రూపాయలు ఇచ్చినాను, నువ్వు ఆ కోటికి కోటి కడితేనే నేను భూమి రిజిస్టర్ చేపిస్తాను ఆయనతో అని చెప్పి నన్ను అడగడం జరిగింది. లేదు, నువ్వు నాకు ఇచ్చింది ఏడు ఏడు లక్షల
ఆ chandrababu దగ్గరికి వెళ్ళి మాకు ఎమ్మెల్యే టికెట్ రాలేదు కదా, మేము మీకు ఇచ్చిన షూరిటీ ల్యాండ్ మాకు ఇచ్చేయండి ఆయన అడుగుతున్నాడు అని అడిగాడట ఆయన. అంటే ఈ వాయిస్ మీకు క్లియర్గా ఉందా లేదని మళ్ళీ చెప్తున్నాను నేను. అప్పుడు ఆ దుగ్గిన chandrababu అన్న ఆయన అన్నాడట, లేదు నేను నీకు కోటి రూపాయలు ఇచ్చాను, ఆ కోటి రూపాయలు ఇస్తే తప్ప ల్యాండ్ నేను రిటర్న్ చేయను అన్నాడట. ఇక్కడ ఎక్కడా కూడా ఆ వేమన సతీష్ అనే ఆయన పేరు ఎక్కడా వినపడలేదు. ఇక chandrababu naidu గారు, లోకేష్ గారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే పేర్లు వినపడలేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ఎమ్మెల్యే గారు కానీ, మంత్రి గారు కానీ, లేకపోతే ఎంపీ గారి పేరు కానీ లేదు. అయినా కూడా నిస్సిగ్గుగా ఆ సాక్షి టీవీలో వేస్తున్నారండి ఈ న్యూస్ని. ఇది ఎవరో సతీష్ గారు అనే వేమన సతీష్ గారికి అంటగట్టి అక్కడి నుంచి లోకేష్ గారికి chandrababu naidu గారికి అంటగడుతూ పార్టీ పదవులు కావాలంటే డబ్బులు తీసుకుంటున్నారు వీళ్ళు అని చెప్పి నిస్సిగ్గుగా వేస్తుంది సాక్షి టీవీ. ఏం బతుకు బతుకుతున్నారు నాకు అర్థం కాదు.
ఏడు లక్షలు ఏడు లక్షల యాభై వేలే కదా ఇచ్చింది అని మేము చెప్పినాము. లేదు నువ్వు నువ్వు కోటికి ఇస్తేనే నేను రిజిస్టర్ చేపిస్తాను, లేదు లేకుంటే చేయనని చెప్పి మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినాడు. తర్వాత నాగరాజు అన్న ఆ కోటి కట్టి కోటి చిల్లర కట్టి కోటి చిల్లర ఎంతో తెలియదు కరెక్ట్గా, ఆ డబ్బులు కట్టి ఆయన మళ్ళీ రిజిస్టర్ చేయించుకున్నాడు.
ఈయన ఎవరినైతే ల్యాండ్ షూరిటీ అడిగాడో ఆ షూరిటీ ఇచ్చిన ఆయన, ల్యాండ్ షూరిటీ ఇచ్చిన ఆయనే ఆయనే అతను అడిగిన అవతల ఆ దుగ్గిన chandrababu అడిగిన కోటి రూపాయలు కట్టి ఆయన ల్యాండ్ ఆయన విడిపించుకుని, బాబు ఇగో నీ అప్పు నేను తీర్చాను, నా ల్యాండ్ నేను విడిపించుకున్నాను, ఆ డబ్బులు నువ్వు నాకు తిరిగి కట్టు అని ఈయన అన్నాడట. అది న్యాయమే.
ఇప్పుడు ఆ డబ్బులు నన్ను కట్టమని నాగరాజు అన్న అడుగుతా ఉన్నాడు. మేము చాలా పేదవాళ్ళము, ఆ రెండు కోట్లు కూడా ఆడ ఏడ అప్పు తెచ్చి మేము పెట్టుకున్నాము. అది కూడా chandrababuకే ఇచ్చినాము, దుగ్గిన chandrababu నాయుడుకి ఇచ్చి రెండు కోట్లు.
రెండు కోట్ల రూపాయలు కూడా ఎవరో దుగ్గిన chandrababu అనే ఆయనకి ఇచ్చానని చెప్తున్నాడు ఆయన. ఆ ఇచ్చాడా లేదా, ఎలా ఇచ్చాడో ట్రాన్సాక్షన్, అందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, అవి కూడా ఎంక్వైరీలో తేలాలి. అసలు సంబంధం లేని ఆ వేమన సతీష్ అని ఆయన ఎందుకు వచ్చాడు మధ్యలోకి? సంబంధం లేని chandrababu naidu గారు, లోకేష్ గారి ఫోటోలు ఎందుకు వచ్చాయి మధ్యలోకి? సంబంధం లేని తెలుగుదేశం పార్టీ డబ్బులు తీసుకుని సీట్లు ఇస్తుందనే ఈ ఆరోపణలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఏం బతుకండి? ఈ ఆధారాలన్నీ బయట పెట్టి పెట్టి నాకే విసుగొస్తుంది. ఏట్రా బాబు ఎంత దారుణంగా ఉన్నారు వీళ్ళు మనుషులు, ఈ వైసీపీ వాళ్ళు, నాకు అర్థం కాదు.
అదే కాకుండా మా రాజా అన్న పొలం కూడా అతనికి రిజిస్టర్ చేయించడం జరిగింది. ఇది మా ఈ విషయాలన్నీ మా మిస్సెస్ మా మిస్సెస్ సుధామాధవి తెలియదు. ఆమె తెలియక పొరపాటున ఏడు కోట్లు మేము వేమన సతీష్కి ఇచ్చినాము. అదంతా ఒట్టిది. మేము మా మా మిస్సెస్
ఇదంతా ఆవిడికి తెలీదు, తెలియక ఏడు కోట్లు వేమన సతీష్ గారికి ఇచ్చామని చెప్పింది అంటున్నాడు ఆయన. ఆవిడికి తెలియకపోవడం కాదు, ఆ సూట్ క్యాండిడేట్ చెప్పమని ఉంటాడు. ఏడు కోట్లు అన్నమ్మా ఫ్యా ఫ్యాన్సీ నెంబర్ బాగుంటుంది, మొన్న ఇంకోటి ఏదో ఇలాంటిది వచ్చింది కాబట్టి ఇప్పుడు నువ్వు ఏడు అన్నావంటే అది ఇంకా మేము తెలుగుదేశం పార్టీని బదనాం చేయడానికి, chandrababu naidu గారిని, లోకేష్ గారిని బదనాం చేయడానికి మాకు ఒక ఆయుధం దొరికినట్టు ఉంటుంది. పైగా నువ్వు దళిత మహిళ కాబట్టి మేము వెంటనే ఈ దళిత అనే కార్డు కూడా తీసుకుని నేను వాడుకుంటానని చెప్పి ఆ సూట్ క్యాండిడేట్ ఇచ్చాడు. ఆ ఆలోచన ఆవిడకి పాపం, ఆవిడేముందని అమాయకంగా ఉంది, ఆవిడెందుకు అంత కుట్రల పని అంత కన్నింగ్ ఎందుకు చెప్తుంది?
తెలియక అట్లా చెప్పింది. మాకు ఇవ్వాల్సింది దుగ్గిన chandrababu naidu. కాబట్టి దయచేసి మేము కోరుకునేది ఏంటంటే చంద్ర మన సీఎం మన సీఎం chandrababu సార్ గారికి, లోకేష్ బాబు సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి మాకు న్యాయం చేసి ఆ దుగ్గిన chandrababu దగ్గరికి మేము ఇచ్చిన రెండు కోట్లు ఈ రాజన్నకు కోటి చిల్లరకు ఆయన దగ్గర తీసుకొని రిజిస్టర్ చేయించిన ఆ డబ్బులు మాకు ఇప్పించి మాకు న్యాయం చేయవలసిందిగా అందరికీ మీకు నమస్కారం పెట్టి.
ఇప్పుడు మీరు నష్టపోయి ఉండొచ్చు, అయితే ఆ నష్టపోయిన దానికి మీరు అడగాల్సిన పద్ధతి ఇది కాదు. మీరు ముందైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి, మీ దగ్గర ఉన్న సాక్ష్యాల ఆధారాలను వారికి వారికి చూపించాలి. ఆ పోలీస్ స్టేషన్లో సీఐ గారినో ఎస్ఐ గారినో లేకపోతే డిఎస్పీ గారినో పట్టుకుంటే వాళ్ళు ఆయన్ని పిలిపిస్తారు. పిలిపించామంటే ఇది ఎలాగుంది పరిస్థితి, ఒకవేళ ఏమన్నా అయితే కనుక ఇగో ఈ దుగ్గిన సో అండ్ సో ఆయన ఉన్నాడు కదా మీ పరువు పోతుందని చెప్పి ఏదో చెప్పి వాళ్ళు ఎంతో కొంత రికవర్ చేస్తారు. అది మీరు చేయలేదు. లేదా అప్పుడు లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు, వేల మందిని కలుస్తున్నాడు ఆయన. ఆ కలిసేటప్పుడు మీరు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ మీరు ఆయనకి ఇచ్చున్నా ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే అవకాశం ఉండేది. మీరు అది చేయలేదు. chandrababu గారిని మీరు ఆల్రెడీ టికెట్కి మీరు ట్రై చేస్తున్నారంటే మీకు ఎంతో కొంత పార్టీలో ఇన్ఫ్లుయెన్స్ ఉండే ఉండి ఉంటుంది. chandrababu naidu గారు ఏ మీటింగ్లోనూ ఎక్కడో వచ్చినప్పుడు వారి చేతికి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఖచ్చితంగా దీని మీద మీకు ఒక ఒక డెసిషన్ వచ్చేది. మీరు అవేమీ చేయలేదు. అవేమీ చేయకుండా పాపం ఆ మహిళ ఆ వైసీపీ సాక్షి మీడియా ట్రాప్లో, వైసీపీ వాళ్ళ ట్రాప్లో, ఆ సూట్ క్యాండిడేట్ ట్రాప్లో పడి వెళ్ళి యథేచ్ఛగా మీరు ఆరోపణలు చేశారు తెలుగుదేశం పార్టీ మీద. ఏడు కోట్లు ఇచ్చాం, వాళ్ళకి ఇచ్చాం, వీళ్ళకి ఇచ్చాం, ఇగో chandrababu naidu గారితో క్లోజ్గా ఉన్నాడు ఈయన, లోకేష్ గారితో క్లోజ్గా ఉన్నాడు, భువనేశ్వరంతో బాగా మాకు బాగా భువనేశ్వరం తెలుసని అన్నాడు. అంటే ఈ వ్యక్తి వీళ్ళందరికీ పరిచయస్తుడు, సో నేను ఈయనకి డబ్బులు ఇచ్చానంటే వాళ్ళందరికీ ఇచ్చినట్టే అనేది మీరు మొత్తం టీడీపీ మీద బురద జల్లాలనే ప్రయత్నం చేశారు. ఏం పద్ధతి అండి ఇది? ఎందుకు సూట్ క్యాండిడేట్ ఏమంటున్నాడు చివరికి?
ఇచ్చాను సార్. మేము చేసిన కష్టము కావాలంటే సార్ కోడూరు నియోజకవర్గం మొత్తం పోగొట్టుకున్నాను. ఈ నాకు జరిగిన అన్యాయం మా ఊర్లో కూడా తెలియదు
తప్పు కదండి అలాగే. భువనేశ్వరం ఫోటోను కూడా మీరు సాక్షి టీవీలో డిస్ప్లే చేయించారు. ఏం ఆశించి? ఏడు కోట్ల రూపాయలని పాపం ఈ అమాయకమైన మహిళతో చెప్పించారు. వాళ్ళ భర్త వచ్చి అబ్బాయి ఏడు కోట్లు కాదండి, అసలు దీనికి పార్టీకి సంబంధం లేదు, ఎవరో దుగ్గిన సో అండ్ సో క్యాండిడేట్ ఆయనకి ఇచ్చాం తప్ప మేము ఎవరికి సంబంధం లేదని ఆయన చెప్తున్నాడు క్లియర్గా. ఈవిడ పక్కనే ఉంది ఆ వీడియోలో. మరి ఏమని చెప్పాలండి, ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ఇలాంటి కుట్రలు, ఇలాంటి కుట్ర పనినప్పుడల్లా దీని ఆధారాలు బయటపడినప్పుడు అంతకంత పాతాళానికి పోతుంది కదా వైసీపీ, అంతకంతకు ఎదవన్నారు ఎదవలు అయిపోతున్నారు కదా. అయినా సిగ్గు రావట్లేదా? అయినా సిగ్గు లేదా మీ బతుకులకి?
సార్. తెలిస్తే సార్ నాకు ఎదుటి సార్ ప్లీజ్ సార్.
కదన్నా. సంబంధం.
ఎందుకంటే వీళ్ళు నాకు ఎలక్షన్ ముందు నుంచి పరిచయం. సో ఎంక్వైరీ చేసుకున్న తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే, వీళ్ళు డబ్బులు ఇచ్చేటప్పుడు రెండున్నర కోట్లు డబ్బులు ఇచ్చేటప్పుడు ఏదైతే ఉందో అది వీడియోల రూపంలో వీళ్ళు తీశారు.
రెండున్నర కోట్లు అన్న మాట అనలేదా, వాళ్ళ భర్త అనలేదు. ఇతను చెప్తున్నాడు అక్కడ ఏదో దగ్గరుండి చూసిన వాళ్ళలాగా. ఏం బతుకండి, ఏదో ఒక జడ్జిగా చేసి పని చేసి వచ్చాను అంటే ఏం చేశారు? ఆ పోస్టుకున్న వాల్యూ కూడా పోతుంది కదా ఇలాంటి వాళ్ళ వల్ల. ఎక్కడ చెప్పుకోకయ్యా బాబు, ఎక్కడ చెప్పుకోకు నువ్వు. ఎందుకంటే ఇలాంటి కన్నింగ్ మెంటాలిటీతో, ఇన్ని అబద్ధాలు, ఇన్ని వక్రీకరణలతో, ఇన్ని తప్ తప్పుడు సాక్ష్యాలతో ఏం ఉద్ధరిద్దామని నువ్వు?
ఆ వీడియో కూడా ఆవిడ ప్రెస్కి రిలీజ్ చేస్తుంది కాసేపు ఆగిన తర్వాత. తర్వాత యాభై లక్షల రూపాయలు అకౌంట్లో వేశారు. ఇంకొక యాభై లక్షల రూపాయలు వాళ్ళ ఆయన ఎవరికైతే చెప్పారో వాళ్ళ అకౌంట్లో వేశారు. ఆయన పిఏకి కొంత డబ్బులు ఇచ్చేటప్పుడు వీడియో తీశారు, ఒక కోటిన్నర వీడియో తీశారు.
ఇది ఎంత దరిద్రుడో మీకు ఇక్కడ అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు ఆవిడ అనుకోండి, ఓకే, ఒకవేళ పొరపాటున రెండు కోట్లు అన్నది ఏడు కోట్లు అనేసిందండి అని వాళ్ళ భర్త అన్నాడు, ఇప్పుడే మీరు విన్నారు. కానీ ఆ ఏడు కోట్లు అన్నదానికి సాక్ష్యాలు క్రియేట్ చేస్తున్నాడు ఇది. ఆ ఏడు కోట్లు ఎక్కడెక్కడ ఇచ్చింది అంటానికి దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేస్తున్నాడు ఈ క్రిమినల్ క్యాండిడేట్. ఏం బతుకా ఇది? వాళ్ళ భర్త కన్నా ఎక్కువ తెలుసా నీకు? అంటే ఆవిడతో ఏడు కోట్లు అని చెప్పించింది కూడా ఈడే. ఇలాంటి వాళ్ళే కావాలి సాక్షి మీడియాకి, జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. అబద్ధాలతో మీరు ఎక్కడ నెగ్గగలరయ్యా, నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎవడున్నాడు తెంగరోడు ఆంధ్రప్రదేశ్లో? క్లియర్గా చూడండి, ఇందాక మీరు విన్నారు కదా, రెండు కోట్లు ఇచ్చామండి, అది కూడా ఎవరో దుగ్గిన ఆ chandrababu అని ఆయనకి ఇచ్చాను తప్ప వేమన సతీష్ గారికి సంబంధం లేదు, తెలుగుదేశానికి సంబంధం లేదని వాళ్ళ భర్త క్లియర్గా చెప్పిన వీడియో విన్నారు. లేదంటే ఒకసారి రివైండ్ చేసి వినండి. రెండు కోట్లే అని, ఆ రెండు కోట్లు కూడా ఆధారాలు ఉండాలి. కానీ ఇతను ఏడు కోట్లకి లెక్క చెప్తున్నాడు చూడండి.
అయితే ఉందో అది వీడియోల రూపంలో వీళ్ళు ఆరు కోట్ల డబ్బు. నాకు తెలిసింది ఏంటి అంటే, వీళ్ళు డబ్బులు ఇచ్చేటప్పుడు రెండున్నర కోట్లు డబ్బులు ఇచ్చేటప్పుడు ఏదైతే ఉందో అది వీడియోల రూపంలో వీళ్ళు
అబద్ధం, ఇది దొంగ సాక్ష్యం,
తీశారు. ఆ వీడియో కూడా ఆవిడ ప్రెస్కి రిలీజ్ చేస్తుంది కాసేపు ఆగిన తర్వాత. తర్వాత యాభై లక్షల రూపాయల అకౌంట్లో వేశారు. ఇంకొక యాభై
ఇదొక అబద్ధం. యాభై ఒకటి యాభై ఒకటి అట,
లక్షల రూపాయలు వాళ్ళ ఆయన ఎవరికైతే చెప్పారో వాళ్ళ అకౌంట్లో వేశారు.
మొత్తం మూడున్నర కోట్లకి లెక్క చెప్పాడు ఇక్కడ.
ఆయన పిఏకి కొంత డబ్బులు ఇచ్చేటప్పుడు వీడియో తీశారు, ఒక కోటిన్నర వీడియో తీశారు.
మూడున్నర ప్లస్ కోటిన్నర ఐదు ఐదు కోట్లకి లెక్క చెప్పేశాడు.
మొత్తానికి ప్రాథమికమైనటువంటి దీంట్లో మెసేజెస్, ఆయన పెట్టినటువంటి మెసేజెస్ అవన్నీ స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. వాటన్నిటి మీద ఖచ్చితంగా ఒక ఎస్సీ మహిళ ఈరోజు పాప వాళ్ళకి ఏదో ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తులు అమ్మేసి టికెట్ వస్తుందని ఆశపడి ఇచ్చారు.
ఐదు కోట్ల రూపాయల ఆస్తులు లేవని వాళ్ళ భర్తే చెప్తున్నాడు. ఆస్తులు ఉన్నాయి అని చెప్పేసి ఐదు కోట్లకి ఇప్పుడు లెక్క చెప్ప లేదా మరి ఆవిడ దగ్గర ఐదు కోట్లు ఎలాగొచ్చాయి అంటాం కదండి. అందుకని ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు అమ్మేసాం మేము, అతనేమో పక్కోడు ఆస్తి తీసుకెళ్ళి వేరే వాళ్ళకి తనఖా పెట్టామండి, అది మళ్ళీ అతను వెనక్కి ఎత్తలేదండి, మాకు chandrababu naidu గారు న్యాయం చేయండి అని ఆవిడ భర్త అంటూ ఉంటే, ఏళ్ల పెద్ద జమీందారులు వీళ్ళ ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు అమ్మేసి ఐదు కోట్లు ఇచ్చారని వీడు చెప్తున్నాడు. ఏంటండి ఈ దిగజారుడుతనం? ఏంటి ఇంత ఇంతలా దిగజారిపోతున్నారు మనుషులు, ఇలాంటి మనుషులు? చిచ్చి,
నేనేమంటానంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని టికెట్లకి డబ్బులు అమ్ముకునే సంస్కృతి మనకి మొదటి నుంచి ఉంది.
టికెట్లకి డబ్బులు అమ్ముకోవడం కాదు రే, డబ్బులకు టికెట్లు అమ్ముకోవడం. ఆ మాట అన్న కొంచెం ఇప్పుడు అబద్ధం చెప్పేటప్పుడు మాట తడబడుతుంది. టికెట్లకి డబ్బులు అమ్ముకుంటున్నారా తెలుగుదేశం వాళ్ళు? అంటే ఇప్పుడు మొత్తం తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ భర్త ఏమో అతనెవరో దుగ్గిన chandrababu అన్న అతనికి మాత్రం ఇచ్చానండి, అతనికి మాత్రం సంబంధం, అతను నాకు డబ్బులు ఎత్తలేదని వాళ్ళ భర్త చెప్తున్నాడు ఆవిడ సమక్షంలో. ఈతను వచ్చి మీరు టికెట్లు అమ్మేసుకుంటున్నారు మొత్తం అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళని. ఎలా చిచ్చి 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 మరి ఏ చెప్పులతో కొట్టాలరా బాబు మిమ్మల్ని, ఏం బతుకురా నాయన ఇది? రాజకీయ వ్యభిచారం కన్నా నీచం కదా ఇది. ఎంత దారుణంగా, ఎంత అన్యాయంగా పాపం ఒక దళిత మహిళని అడ్డు పెట్టుకుని
ఎందుకంటే మొన్న తిరువూరు ఎమ్మెల్యే చెప్పాడు కదా, ఐదు కోట్ల రూపాయలు అకౌంట్లో వేశాను అని. ఆయన కేసుకి ఏం కేసుకి పెద్ద
ఆయన ఎంత వేసాడు? ఐదు కోట్ల రూపాయలు అకౌంట్లో వేసాను అనలేదు, ఆ యాభై లక్షలు నలభై లక్షలు వేసాను అన్నాడు ఆయన. మిగతాదంతా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, అది అయిపోయింది. అది అంటే ఇప్పుడు అది వచ్చింది కాబట్టి ఈవిడితోటి ఇప్పుడు పిలిపించి ఇంకొకరితో ఏడు కోట్లు అందాం, రేపు పొద్దున మళ్ళీ ఇంకొక తీసుకొస్తారు, ఇంకొక ఆవిడనో ఇంకొక అతన్నో తీసుకొచ్చి పది కోట్లు ఇచ్చామని చెప్పండి. మీరందరూ ఇలా చెప్పండి, మేము తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటాం, తెలుగుదేశం పార్టీలో ఉన్న అధికార ప్రతినిధులు కార్యకర్తలు అందరూ భజన చేసుకుంటూ ఉంటారని చెప్పి ఈ ముఖానికి పాండ్స్ పౌడర్ రాసేసుకుని సూట్ వేసేసుకుని టై కట్టేసుకుని వచ్చేసి మనోడా ఏ ఏంటి అబద్ధం సాక్ష్యాలు చెప్తున్నాడు. ఇంతకన్నా దారుణం ఉందండి. ఛీ
తేడా ఏం లేదు. ఆయన ఎమ్మెల్యే ఎంపీకి డబ్బులు వేశాడు, ఈయన ఇంకో వీళ్ళు ఇంకొకరికి డబ్బులు వేశారు. వాస్తవ వాస్తవాలు అయితే విచారణ చేయండి. లేదు రేపొద్దున వాళ్ళు ఏమన్నా
ఎలవే బాబు, ఇలాంటి నీచులు ఈ రోజున సూట్లు గీట్లు బూట్లు వేసేసుకుని పౌడర్లు రాసేసుకుని మేకప్లు వేసేసుకుని ప్రజలను మోసం చేయడానికి ప్రజల మధ్యలో తిరుగుతున్నారు. జనం అప్రమత్తంగా ఉండండి.